Hello friends, welcome to my channel. మనం రెడీమేడ్ డ్రెస్సులు అయితే తీసుకుంటాం కదండి. వాటికి నెక్ అయితే ఇలా బ్రాడ్గా ఉంటుంది కదా. బ్రాడ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే భుజాలు అయితే జారిపోతూ ఉంటాయి. అలా జారకుండా ఉండాలంటే ఏం చేయాలో నేను చిన్న టిప్ అయితే చెప్తాను. మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అది ఎలా అంటే, ముందు మనం నెక్కి అయితే సెంటర్ పాయింట్ చూసుకోవాలి సరిగ్గా. దీనికైతే ఇలా బటన్స్ ఇచ్చారు కదా నేను తీసుకున్న డ్రెస్కి. దానికి అటువైపు ఒక ఫ్రిల్లు, ఇటువైపు ఒక ఫ్రిల్లు పెట్టుకుని కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ ఫ్రిల్ సైజ్ అనేది మాత్రం మనం నెక్ ఎంత బ్రాడ్ అవుతుంది, ఎంత లూజ్ అవుతుందో చూసుకుని దాన్ని బట్టి ఫ్రిల్ అయితే సైజు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుని దీన్ని ఇలాగే వదిలేయచ్చు. కుట్టు వేసుకుని కొంచెం ఫ్రంట్ అయితే ఫ్రిల్స్ లాగా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇదే ఫ్రిల్ని ఇలా క్రాస్గా పట్టుకుంటే మనకు ఒక ఫోల్డింగ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా. ఆ ఫోల్డింగ్ పైన అయితే ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడు ఇది మనకి డ్రెస్ పైన కోటు వేసుకున్నట్టు అయితే కనిపిస్తుంది. రెండు వైపులా ఇలా కుట్టు వేసేసరికి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మధ్యలో నడుము దగ్గర అయితే మనం తాళ్ళు అయితే పెట్టుకుంటే కట్టుకోవడానికి కట్టుకునే విధంగా తాళ్ళు అయితే పెట్టుకుంటే సేమ్ డ్రెస్ పైన కోటు వేసుకున్నట్టు ఉంటుందన్నమాట. వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లే కానీ రియల్గా చూస్తే ఆ విధంగానే ఉందన్నమాట. ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే కుట్టు పడకుండా నెమ్మదిగా ఓన్లీ ఫ్రంట్ వైపే కుట్టుపడేలాగా మడత పైన కుట్టు అయితే వేసుకోవాలండి. చూసారా ఫైనల్గా అయితే కుట్టు ఎలా వచ్చిందో క్రాస్గా కోట్లాగా. ఇటువైపు కూడా అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా భుజాలు అయితే జారడం లేదు. నా టిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.